విజయవాడ నగరపాలక సంస్థలో ఏలూరు రోడ్డు సీతారాంపురం మనం చూస్తున్నాం. ఎంతో అభివృద్ధి చెందిన ప్రాంతం ఇది. ఏలూరు రోడ్డు సీతారాంపురం జంక్షన్. ఇటు నుంచి ఇటుగా వెళ్ళినట్టయితే మనం బందర్ రోడ్డు వైపుగా వెళ్ళిపోవచ్చు. ఇటుగా డైరెక్ట్గా ఏలూరు రోడ్డు అంటే కార్ల్ మార్క్స్ రోడ్డు అనమాట. విజయవాడ నగరపాలక సంస్థ పెద్దదైన నగరపాలక సంస్థగా మనం చూడవచ్చు. గతం కంటే మిన్నగా ఎంతో అభివృద్ధి చెందింది. ఎక్కడికక్కడికి ట్రాఫిక్ సిగ్నల్స్, ఇలా పోలీస్ బందోబస్తు, ఈ విధంగా కూడలి ప్రాంతాల్లో మనం ట్రాఫిక్ సిగ్నల్స్ గమనించి వెళ్ళాల్సిన పరిస్థితి ఏర్పడింది. ఎందుకంటే మెగా మెట్రోపాలిటన్ సిటీగా విజయవాడ రూపాంతరం చెందింది. ప్రక్కనే అమరావతి ఉండటం వల్ల మరింతగా అభివృద్ధి చేస్తున్నారు విజయవాడ నగరాన్ని. గతం కంటే మిన్నగా ఒక సుందర నందనవనంగా ఒక నగరపాలక సంస్థ మెట్రోపాలిటన్ నగరపాలక సిటీగా పెద్దదానిగా అవతారం ఎత్తిందనే చెప్పాలి. గతం కంటే మిన్నగా ఈ రోడ్లు విస్తరణ కూడా చేశారు. ఇటీవల కాలంలో వర్తక వాణిజ్యాలు, వ్యాపారాలు కూడా జోరుగానే సాగుతున్నాయని చెప్పవచ్చు. ప్రధానమైన రహదారి సూర్యారావుపేట నుంచి డైరెక్ట్గా మనం వెళ్ళిపోయినట్లయితే పుష్ప హోటల్ సెంటర్కి వెళ్ళొచ్చు. అటు నుంచి స్టేడియం రోడ్డు వెళ్ళిపోవచ్చు. ప్రస్తుతం మనం సీతారాంపురం నుంచి పుష్ప హోటల్ లైన్ వేస్తున్నాం. సూర్యారావుపేటది సూర్యారావుపేటకు మీదుగా వెళ్ళినట్లయితే స్టేడియం రోడ్డు వెళ్ళిపోవచ్చు. బందర్ రోడ్డు స్టేడియం రోడ్డుకి వెళ్ళిపోవచ్చు అనమాట. డైరెక్ట్గా ముఖ్య కూడలి ప్రాంతాల్లో అన్ని సిగ్నల్స్ కనిపిస్తూ ఉంటాయి. వర్తక వ్యాపారాలు కూడా గతం కంటే మిన్నగా బాగానే సాగుతున్నాయనే చెప్పాలి. అభివృద్ధి చెందుతున్న metropolitan city Vijayawada. Metro rail service కూడా త్వరలో వస్తుందని చెప్తున్నారు. ఏదైనా సరే అభివృద్ధి చెందుతుందనే చెప్పాలి. గతం కంటే మిన్నగా షాపింగ్లు కూడా చాలా పెరిగాయి. రోడ్లు కూడా విశాలవంతం చేశారు. అన్ని రంగాల్లో విజయవాడ సిటీ ముందుకు దూసుకుపోతుందని చెప్పాలి. విజయవాడ తూర్పు ఎమ్మెల్యేగా గద్దె రామ్మోహన్ గారు, విజయవాడ సెంట్రల్ ఎమ్మెల్యేగా బోండా ఉమామహేశ్వర గారు, విజయవాడ పాత బస్తీ అంటాం కదా, పాత బస్తీకి సుజనా చౌదరి గారు ఎమ్మెల్యేగా పనిచేస్తున్నారు. విజయవాడ పార్లమెంట్ సభ్యులుగా కేశినేని చిన్ని పనిచేస్తున్నారు. క్రికెట్ అసోసియేషన్ అధ్యక్షులుగా కూడా పనిచేస్తున్నారు. విజయవాడ పట్టణాభివృద్ధికి, కృష్ణా జిల్లా అభివృద్ధికి కేశినేని చిన్ని గారు ఎంతగానో కృషి చేస్తున్నారు. మెట్రోపాలిటన్ సిటీగా విజయవాడ రూపాంతరం చెందాలని కూడా పార్లమెంట్లో గలమెత్తుతున్నారు కేశినేని చిన్ని గారు. ఈ విధంగా నగరం మొత్తం మీద కూడా తనకంటూ ఒక ప్రత్యేక ముద్ర వేస్తున్నారు కేశినేని చిన్ని గారు.
నగరం మరింత అభివృద్ధి చేసే విధంగా, వర్తక వాణిజ్య రంగాల్లో మరింత ముందుకు దూసుకుపోయే విధంగా, సుందర నందనవనంగా ఉంచేందుకు చక్కని గ్రీనరీ, అంటే రోడ్డుకు ఇరువైపులా గ్రీనరీ గార్డెన్ ఇలా పెంచడం, పార్కులను అభివృద్ధి చేయటం, ఈ విధంగా అన్ని రకాల్లో కూడా కేశినేని చిన్ని గారు ముందుకు తీసుకెళ్తున్నారు విజయవాడ సిటీని. గతం కంటే మిన్నగా ఎన్నో అభివృద్ధి సంక్షేమ కార్యక్రమాలు కూడా చేపడుతున్నారు. రోడ్లను విస్తరణ చేయడంతో పాటు ట్రాఫిక్ సిగ్నల్స్ ఏర్పాటు చేయటం, ఈ విధంగా అన్ని చర్యలు తీసుకుంటున్నారు. ఏదైనా విజయవాడ ఒక మెట్రో నగరంగా భవిష్యత్తులో రూపాంతరం జరిగే అవకాశం ఉంది. ఎందుకంటే విజయవాడ, గుంటూరు, అమరావతి మూడు నగరాలు కూడా భవిష్యత్తులో ఒక పెద్ద నగరంగా ఏర్పాటయ్యే అవకాశం ఉంది. కాబట్టి ఈ దిశగా సంక్షేమ అభివృద్ధి కార్యక్రమాలతో పాటు నగరాభివృద్ధిని కూడా దృష్టిలో పెట్టుకొని కొన్ని ప్రాజెక్టులు అమలు చేయాలని కూడా ఆలోచనగా చూస్తున్నారు విజయవాడ ఎంపీ గారు. ఏదైనా సరే మూడు నియోజకవర్గాలు కూడా మనకు కలిసే చూడవచ్చు. ఏలూరు రోడ్డు నుంచి పుష్ప హోటల్ సెంటర్ మీదుగా సూర్యారావుపేటగా ఇటు మనం స్టేడియం రోడ్డు వచ్చేస్తున్నాం, అంటే బందర్ రోడ్డు వైపుగా వస్తున్నాం అన్నమాట. విజయవాడ సెంట్రల్ ఎమ్మెల్యేగా బొండా ఉమామహేశ్వరరావు గారు కూడా ఎంతో కృషి చేస్తున్నారు నగరాభివృద్ధికి. అసెంబ్లీలో విప్గా పనిచేస్తున్నారు. తెలుగుదేశం పార్టీ శాసనసభలో విప్గా పనిచేస్తున్నారు బొండా ఉమామహేశ్వరరావు గారు. ఈ ప్రాంత అభివృద్ధికి ఎంతగానో కృషి చేస్తున్నారు. అదేవిధంగా తూర్పు నియోజకవర్గంలో కూడా బొండా ఉమామహేశ్వరరావు గారితో పాటుగా తూర్పు నియోజకవర్గంలో గద్దె రామ్మోహన్ గారు కూడా ఎన్నో అభివృద్ధి కార్యక్రమాలు చేపట్టారని చెప్పవచ్చు. అంటే తూర్పు నియోజకవర్గంలో కొన్ని రోడ్లు కూడా ఉన్నాయి, ఆ కొన్ని రోడ్లు కూడా వేయిస్తున్నారు. ఈ విధంగా గతం కంటే మెండుగా అభివృద్ధి సంక్షేమ కార్యక్రమాల్లో తనకంటూ ఒక ముద్ర వేస్తున్నారు నాయకులు. ఈ విధంగా అందరు ఎమ్మెల్యేలతో పాటు విజయవాడ ఎంపీ కేశినేని చిన్ని తనకంటూ ఒక ముద్ర వేసి నగరాభివృద్ధిని మరింతగా పెంచే విధంగా, నగరానికి ఇతర ప్రాంతాల నుంచి రాకపోకలు సాగించేందుకు ప్రయాణికులు కానీ, రైతులు కానీ, ప్రజలు కానీ వచ్చేందుకు అవకాశం కల్పించేందుకు తగిన చర్యలు తీసుకుంటున్నారు కేశినేని చిన్ని గారు. ఈ విధంగా అందరు నాయకుల కృషి ఫలితంగా విజయవాడ నగరం సుందర నందనవనంగా ముందుకు దూసుకెళ్తుందనే చెప్పాలి. కార్పొరేషన్ అధికారుల వారు కూడా ఎన్నో చర్యలు తీసుకుంటున్నారు. విజయవాడ నగరపాలక సంస్థ, విజయవాడ సిటీ.